జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్.
అన్న ఆగనా, కామ్గా ఉండు. ఆగన్నా, ఆగండి అంతే, కామ్గా ఉండు.
గడిచిన ఒకటిన్నర సంవత్సరంగా ప్రజలు అనేక విధాలుగా మోసగించబడడం కానీ, కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి అబద్ధాలను నెరవేర్చక ప్రజల కడుపులో మంట, ఈరోజు గుండెల్లో ఆవేదన ఈరోజు ఈ కోటి సంతకాల ఉద్యమం ద్వారా బయటపడతా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయం వీటన్నింటిలో కూడా తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి రీఫార్మ్స్ అన్నింటినీ కూడా ఈరోజు ఎక్కడికక్కడే వదిలేస్తున్నారు. పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటికీ కూడా క్లియరెన్సెస్ తీసుకురావడం కానీ, వాటన్నిటిని స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఏడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తుంటే మిగతా పది కాలేజీలని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి వాటన్నిటిని తనకు సంబంధించినటువంటి అనుయాయులందరికీ కూడా వాటన్నిటిని అమ్మేసే ప్రక్రియలో భాగంగా ఆయన ముందుకెళ్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాల ద్వారా దాన్ని ఎదుర్కోవడం కూడా జరిగింది. అన్ని డివిజన్స్లో కూడా రెండు వేల సంతకాలను పూర్తి చేసుకొని వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఈవెన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ముందుకొచ్చి సంతకాలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఒక మంచి గుడ్ కాజ్తో మీరు ముందుకొచ్చినారు కాబట్టి మేము ఇందులో పాల్గొంటామని చెప్పి వారందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది. ఈరోజు ఈ పదహారో డివిజన్లో కూడా సగిలి జయరామరెడ్డి గారు కానీ, అలానే అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులు మొదటి నుంచి కూడా పదహారో డివిజన్ వైఎస్ఆర్సీపీకి ఒక పట్టుకొమ్మ లాంటిది. మరి ఈ డివిజన్లో మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్సే గెలుస్తూ ఉన్నారు. ఒక మంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ అంటే ఒక ఆదరణ ఉన్నటువంటి ఈ డివిజన్లో ఇప్పటికే రెండు వేల సంతకాలు కూడా పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఈ ఉద్యమాల్ని రాబోయే రోజుల్లో కూడా ఈ మూడు సంవత్సరాల పాటు ఇలానే కొనసాగించడం కానీ, నెల్లూరు నగర నియోజకవర్గం ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి ఒక పట్టున్నటువంటి నియోజకవర్గంగా, వైఎస్ఆర్సీపీ అడ్డాగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ఇలానే కొనసాగించడం కూడా జరుగుతుంది. ప్రతి పార్టీలో వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా దగ్గరకు తీసుకోవడం కానీ, వారికి ఉన్నటువంటి సమస్యల్లో తప్పకుండా ఏదన్నా వీలైనంత వరకు పరిష్కరించడం కానీ, వారికి ఆ గౌరవం కల్పించడంలో కానీ రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగించి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఈ పదహారో డివిజన్లో పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.